Siddipet జిల్లా చేర్యాల మండలంలోని కడవేరుగు గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి తాళ్లపల్లి రమేష్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తూ గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యలని పరిష్కార దిశగా కృషి చేస్తానని అన్నారు. కావున గ్రామస్తులు తనకు ఒక్క అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేశారు.
నాకు అందించాలని చెప్పి, అలాగే నేను Congress పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేశాను. మరి గ్రామంలో ముఖ్యంగా కొన్ని సమస్యలు నెలకొని ఉన్నాయి. ముఖ్యంగా ఊరిలో దుర్గమ్మ గుడి నిర్మాణం ప్రజల సహకారంతో నేను ముందుండి నిర్మాణం చేశాను. దాన్ని రానున్న గెలిచిన 3 నెలల లోపే దాని ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, అమ్మవారిది బొడ్రాయి పండుగ, అలాగే ఊరు పులుగం, ఈ 3 ముందుగా నేను చేస్తానని చెప్పి ప్రజలకు హామీ ఇస్తున్నాను. అలాగే గ్రామంలో కొన్ని వార్డుల వైజ్గా, ఎందుకంటే గ్రామం విస్తరించింది, జనాభా పెరిగింది కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా నేను మా కాంగ్రెస్ అధికార ప్రతినిధి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు కూడా పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, మోరు అయితేనేమి, పింఛన్లు అయితేనేమి, ఇందిరా మిల్లు అయితేనేమి, ఏవైనా నేను ఈ సమస్యలు పరిష్కరించి ప్రజలకు నేను హామీలు నెరవేరుస్తానని చెప్పి పాటిస్తున్నాను. అలాగే ముదిరాజు కాలనీకి కొంచెం నీళ్ళ ప్రాబ్లం ఉంది, తాగునీరు ఇబ్బంది. ఆ తాగునీరు ఇబ్బంది కూడా నేను ఒక ట్యాంక్ ప్రపోజల్ ఆల్రెడీ పంపించాము. ఒక ట్యాంకు ప్లస్ వాళ్ళకు మంచినీటి మిషన్ భగీరథ వాటర్ కొద్దిగా లైన్ వేయలేదు, ఆ లైన్ వేయించి ఆ ముదిరాజు కాలనీలకు కూడా ఆ వాటర్ సమస్య తీరుస్తాను. అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే గ్రామంలో వాటర్ ప్లాంట్ సరిగా లేదు, అది ఎప్పుడు 10 ఏళ్ళ నుంచి నడవలేదు. ఆ వాటర్ ప్లాంట్ కొత్తది బిగించి ప్రజలకు ఆ నీటిని, తాగునీటిని అందుబాటులోకి తెస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 3 ఏళ్ళు ఉంటుంది కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళు అయితేనేమి, పింఛన్లు అయితేనేమి, ఉచిత కరెంటు బిల్లు అయితేనేమి, బస్సు సౌకర్యం అయితేనేమి కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి ఈ కాంగ్రెస్ తరఫున నేను మరిన్ని పనులు చేసి మీ ముందుకు తీసుకెళ్ళి ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుటకు నా వంతు సహాయ సహకారాలు చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి నన్ను అధిక మెజారిటీతో గెలిపించి నన్ను మీరు ఆశీర్వదించాలని చెప్పి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను.
కడవేరుగు గ్రామ ప్రజలకు ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో జరుగుతూ ఉన్నాయి. దానికి అనుగుణంగా ప్రతి గ్రామంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా కడవేరుగు గ్రామ ప్రజలకు కూడా ఈరోజు వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో తీసుకువచ్చి ప్రతి ప్రతి నిరుపేదకు సంక్షేమ పథకాలు అనేటువంటి చెందుతూ ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఈరోజు మన గ్రామం అభివృద్ధి చెందాలంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థిని గెలిపించండి. ఈరోజు ఈ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రతి సమస్య, ఏ సమస్య ఉన్నా కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి అభ్యర్థి గెలిస్తే ఖచ్చితంగా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేసి వారిని విజయవంతంగా గెలిపించాలని చెప్పేసి మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.